ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, కోటిలో ఒక్కరికి మాత్రమే ఈ అదృష్టం. చూడగానే బొజ్జ గణపయ్యను తాకి చూడమ్మా, నీ కల నిజమయ్యే క్షణమిది అని చెప్పి
బాబాగారు ఒక అద్భుతమైన సందేశాన్ని మన కోసం ఈరోజు అందిస్తున్నారండి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఇలాంటి సందేశం వినలేరు. విని చూడు తల్లి, నీ బాధ మొత్తం ఆవిరిగా మార్చేస్తాను అని బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు చెప్పబోతున్నారండి. సీతారామపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాజావర్మ అనే ఒక రైతు ఉండేవాడు. అతని భార్య అనిల్, సునీల్ అనే ఇద్దరు కుమారులు కూడా ఉండేవారు. డబ్బు బాగా సంపాదించాడు ఈ రాజావర్మ. కానీ ఎవరికి ఒక్క రూపాయి కూడా దానం చేసేవాడు కాదు. ఊర్లో వారినే కాకుండా ఇంట్లో వారిని కూడా నమ్మేవాడు కాదు. అలా ఉండగా ఒకరోజు రాజావర్మ భార్య ఇందుమతి ఇంటి బయటికి వచ్చి బావి పక్కన నీళ్ల శబ్దం వినిపిస్తూ ఉంటే శబ్దం విని ఇక్కడేదో నీళ్ల శబ్దం వినిపిస్తుందే అని అటు ఇటు చూసి బావి దగ్గరికి వచ్చి ఎవరైనా పడిపోయారేమో ఉండు చూద్దాం అని బావిలోకి తొంగి చూస్తుంది. తీరా అక్కడ చూస్తే బావిలో నుండి రాజావర్మ పాకుకుంటూ పైకి వస్తాడు. అది చూసిన భార్య, ఏంటండి బావిలోకి కాలు జారి పడిపోయారా ఏంటి? నా మాంగళ్యం గట్టిది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా జీవితం ఇప్పటికీ అల్లకల్లోలమయ్యేది అని అంటుంది. అయ్యో ఆపవే, నీ మాంగళ్యం కాసులతో చేయించినది కాబట్టి గట్టిగానే ఉంటుంది, నేనే కావాలని దిగానులే అంటాడు రాజావర్మ. కావాలని దిగడమేంటండి, దాహం వేస్తే ఇంట్లో ఉన్న నీళ్లు త్రాగాలి, లేదంటే బావిలో తోడుకొని మరీ త్రాగాలి, ఇలా దిగడమేంటండి విడ్డూరంగా అంటుంది. నీ తెలివి తగలయ్యా, మొన్న ఒక జ్యోతిష్కుడు మన ఇంట్లో గుప్త నిధులున్నాయి అని చెప్పాడు. కానీ ఆ నిధి ఎక్కడుందో చెప్పాలంటే వంద రూపాయలు అడిగాడు. దానికి వంద రూపాయలు ఇవ్వడం ఎందుకు, నేనే వెతుక్కుంటే పోలేదా అని చెప్పి అన్ని చోట్ల వెతుకుతున్నాను అని అంటాడు. ఓహో, అయితే ఇంట్లో పెట్టిన వస్తువులు పెట్టినట్టు లేకుండా ఇల్లంతా చిందరవందరగా ఉన్నాయి, అయితే ఈ పని నీదన్నమాట అని అంటుంది. అవునే, ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనబడలేదు. చివరికి బావి ఒక్కటే మిగిలింది. ఆ బావిలో కూడా వెతికితే ఆ జ్యోతిష్యుడు చెప్పిన విధంగా మనకు ఆ నిధులు దొరుకుతాయేమో అని వెతికాను. అంతేకాదు, పూర్వం ప్రజలు దొంగలకు భయపడి నిధులు బావిల్లో కూడా దాచేవారట, అందుకని ఇక్కడ కూడా వెతకాల్సి వచ్చింది అని అంటాడు. అవునా, మరి ఏమైనా దొరికాయా అండి అని అంటుంది హిందుమతి. ఏమండి, మన పిల్లల్ని కూడా పిలవమంటావా వాటిని బయటికి తీయడానికి అని అనగానే రాజావర్మ, అవునే, ఐదు దొరికాయి, రెండు ఒకడికి, ఇంకో రెండు ఇంకొకటికి, ఇంకొకటి నీకు అని అంటాడు. ఆ విధంగా వంటింట్లోని వస్తువులను తీసి చూపిస్తాడు రాజావర్మ. ఇక చేసేదేమీ లేక ఇందుమతి ఇలా అంటుంది, అయ్యో, ఆ జ్యోతిష్యునికి వంద రూపాయలు ఇచ్చి ఉంటే సరిపోయేది కదా, ఇంత రాద్ధాంతం ఎందుకండి, నీ పిసినారితనంతో వేగలేక చస్తున్నాను అని అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజావర్మ తన బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అనిల్ సునీల్ ఇద్దరూ కలిసి ధాన్యం తీసుకుని పట్నం వెళ్ళి డబ్బుతో తిరిగి వస్తూ ఉంటారు కదా, ఎలా వస్తారో ఏంటో, జాగ్రత్తగా వస్తారో లేదో అంటూ ఎదురు చూస్తూ కూర్చుంటాడు. ఇక అనిల్ సునీల్ ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బుతో ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అన్నదమ్ములు వస్తూ వస్తూ దారి మధ్యలో ఇలా మాట్లాడుకుంటూ వస్తారు. ఒరే సునీల్, మనం ఈరోజు ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బు పదివేలు కదా, ఇందులో చెరొక ఐదు వందలు తీసుకుని మిగిలిన డబ్బులు నాన్నకిద్దాం అని అనగానే సునీల్, సరే అన్నయ్య, మళ్ళీ నాన్న చేతికి డబ్బులు వెళితే మనకు ఖర్చులకు కూడా చిల్లి గవ్వ ఇవ్వడు, ఏం చేస్తాడో ఏంటో, ఎక్కడ దాచి పెడతాడో కూడా ఎవ్వరికీ తెలియదు అని మాట్లాడుకుంటూ ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఇద్దరూ వచ్చాక ఆ డబ్బుని అనిల్ వాళ్ళ నాన్న చేతికి, రాజావర్మ చేతికి ఇస్తాడు. ఇదిగో నాన్న, ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బులు అని ఇవ్వగా, ఏంట్రా తొమ్మిది వేలే వచ్చాయి, పదివేలు కదా రావాల్సింది, పదివేలు పైన రావాలి, ఎందుకు తగ్గినాయి, మీరేమైనా కొట్టేశారా అని అంటాడు. అప్పుడు అనిల్, లేదు నాన్న, మేమెందుకు కొట్టేస్తాం, మిమ్మల్ని అడిగి ఎప్పుడూ కూడా ఒక్క రూపాయి కూడా తీసుకునే వాళ్ళం కాదు, నిజంగా తొమ్మిది వేలే వచ్చాయి అని అంటాడు. అవును నాన్న, ఈసారి ధాన్యం ధర తగ్గింది, అందరికీ అంతే వచ్చాయి అని అంటాడు సునీల్ కూడా. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా భార్య ఇందుమతి వచ్చి, ఇక చాలులేండి మీ లెక్కలు, ఎప్పుడు చూసినా లెక్కలు డబ్బుల గోలే, ముందు వాళ్ళని భోజనం చేయనివ్వండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అని అంటూ ఆ పిల్లల్ని లోపలికి తీసుకెళ్తుంది. ఇలా కొంతకాలం గడుస్తూ ఉండగా ఒకరోజు అన్నదమ్ములిద్దరూ అనిల్ సునీల్ ఊర్లో అటుగా వెళుతూ ఉండగా ఒక యువకుడు మారుతి అనే అబ్బాయి వచ్చి, అన్నా మీరిద్దరూ ఎంతో సంతోషంగా ఉంటారు, రామలక్ష్మణుల్లాగా కలిసిమెలిసి ఆనందంగా జీవిస్తున్నారు, మా అన్నలు కూడా ఉన్నారు చూడు, నన్ను అస్సలు కలవనే కలవరు, ఇంతకీ నాకు పెళ్లి కుదిరిందన్నా, మీరు కూడా తప్పకుండా నా పెళ్లికి రావాలి అంటూ ఆ యువకుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ మారుతి అక్కడి నుండి వెళ్ళిన తర్వాత అనిల్ సునీల్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
వాడు చూడ్రా పిల్ల బచ్చాగాడు, వాడికి కూడా పెళ్ళైపోతుంది, మనకి ఎప్పుడురా అవుతుంది పెళ్ళి తమ్ముడు అని అంటాడు అనిల్. ఎప్పుడు చూసినా కలిసే కనబడతారు అంటే ఇంక కలవక చస్తామా? ఆ మారుతీగాడికేమో అలా అర్థమైంది. మన తోటి వారందరూ పెళ్లిళ్ళు చేసుకుని ఎంతో సంతోషంగా ఉన్నారు, మనమిద్దరమే ఇలా కలిసి తిరుగుతున్నాం. మన బాధ ఎప్పటికీ నాన్నకు అర్థం కాదు. ఏ సంబంధం తెచ్చినా నాకు నచ్చలేదు అంటాడు. అవునరా, ఒక విషయం నాకు అర్థం కావట్లేదు, వచ్చిన సంబంధం మనకు నచ్చాలి కానీ నాన్నకు నచ్చలేదే అంటాడేంట్రా? ఏం జరుగుతుందో ఏంటో అర్థం కావటం లేదు, మనకు పెళ్ళి ఎప్పుడవుతుందో ఏంటో అంటూ అనిల్ బాధపడతాడు. అదే రోజు రాజావర్మ భార్య ఇందుమతి రాజావర్మతో ఇలా అంటుంది, ఇంకా ఎన్ని రోజులండి వాళ్లకు పెళ్లిళ్ళు చేయకుండా ఉంటారు? వెంటనే వాళ్లకు పెళ్లిళ్ళు చేయాలి. నిన్నగాక మొన్న పుట్టినవాడు వాడు మారుతికి కూడా పెళ్ళైపోతుంది. మన పిల్లలకు వెంటనే చేయాలి. ఊర్లో వారందరూ అడుగుతున్నారు, మీ పిల్లలకు కూడా వయసు మీద పడుతుంది కదా, మీ పిల్లల పెళ్ళెప్పుడు అని అడుగుతున్నారు. ఎప్పుడు చేయాలనుకుంటున్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికే వీళ్ళని భరించడం కష్టంగా ఉంది. ఇక పెళ్లిళ్ళు చేసి వాళ్ళ భార్యా పిల్లలను కూడా పోషించడం అవసరమా అంటాడు రాజావర్మ. అయినా దేనికైనా సమయం రావాలి లేండి, నేను ఎంత అరిచి మొత్తుకుంటే ఏంటి, పెళ్లి సమయం వచ్చినా కూడా మీరు రానిచ్చేటట్టు లేరు అని అంటుంది. అప్పుడు రాజావర్మ, ఇక చాలు గాని చీకటి పడింది, వెళ్ళి పడుకో అని అంటాడు. ఇక ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత రాజావర్మ ఎవరికీ తెలియకుండా ఒక డబ్బు మూటని తీసుకుని తన ఇంటి ముందున్న ఒక పెద్ద చెట్టు త్వరలో దాచిపెడతాడు. దాచిపెడుతూ రాజావర్మ ఇలా అనుకుంటాడు, ఇంతవరకు లక్ష రూపాయలు కూడబెట్టాను, ఇక అంతా కలిపితే మూడు లక్షలవుతుంది. త్వరగా ఎవరికీ తెలియకుండా ఎవరూ చూడకుండా పని కానివ్వాలి అనుకుంటూ ఈ విధంగా రాజావర్మ తన ఇంటి ముందు ఉన్న చెట్టు త్వరలో డబ్బు మొత్తం దాచిపెడతాడు. దాచిన తర్వాత ఎవరికీ తెలియకుండా తిన్నగా వచ్చి నిద్రపోతాడు. ఆ మరుసటి ఉదయం అనిల్ సునీల్ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న మారుతిగాడి పెళ్లి కదా, మేము పట్నం వెళ్ళి కొత్త బట్టలు తెచ్చుకుంటాం, మాకు కొంత డబ్బు ఇవ్వు అని అడుగుతారు. వాడి పెళ్లికి మీరెందుకురా కొత్త బట్టలు కొనడం, రేపు పండుగ వస్తుంది కదా, అప్పుడు కొనుక్కోవచ్చులే అని అంటాడు రాజావర్మ. అది ఏ పండుగ అనేది మాకు తెలియటం లేదు నాన్న, ఎప్పుడూ కూడా అడిగినప్పుడల్లా రేపు పండుగ రేపు పండుగ అంటూ ఉంటారు. ఉన్నవే రెండు జతల బట్టలు, అవి కూడా కొని మూడు సంవత్సరాలు అవుతుంది, అందరూ నవ్వుకుంటున్నారు నాన్న అని అనగానే, సరేలేరా నస పెట్టకుండా ఇదిగో యాభై రూపాయలు ఇస్తాను, తీసుకొని మంచి బట్టలు తీసుకోండి అని అంటాడు. ఆ యాభై రూపాయలకి ఒక్కడికే వస్తాయి నాన్న బట్టలు, అవి కూడా మంచివి రావు నాన్న, ఇంకో వంద రూపాయలు ఇస్తారా అని అడుగుతారు. అయితే ఇంకో ఇరవై రూపాయలు ఇస్తాను, ఇష్టమైతే తీసుకోండి, లేదంటే తీసుకోవడమే మానేయండి, వచ్చే పండుగ దాకా ఆగండి, అప్పుడు నేనే మంచి బట్టలు కొనిస్తాను అని అంటాడు. అప్పుడు సునీల్ ఇలా అంటాడు, నీ పండుగలకు ఒక దండం నాన్న, ఇరవై ఆ ఇరవై రూపాయలు ఇలా ఇవ్వు, మేమే ఎలాగో సర్దుకుంటాం అని అంటారు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఇందుమతి వచ్చి రాజావర్మని నిద్రలేపడానికి ప్రయత్నం చేస్తుంది. రాజావర్మ ఎంత లేపించినా లేవడు. ఇక లేవటం లేదు అని చెప్పి, ఒరే అనిల్ సునీల్, మీ నాన్న చూడరా ఎంత లేపించినా నిద్ర నుండి లేవటం లేదు, నాకెందుకో భయమేస్తుంది, ఓసారి ఇలా వచ్చి మీరు లేపించండి అని అంటుంది. అలా చాలాసేపు అనిల్ సునీల్ ఇద్దరు నిద్రలేపడానికి ప్రయత్నం చేస్తారు. చివరికి రాజావర్మ చనిపోయినట్టు నిర్ధారించుకుంటారు. ఇక ఇందుమతి ఏడవడం మొదలు పెడుతుంది. అప్పుడు రాజావర్మ ఆత్మ తన డబ్బు దాచిన చెట్టు దగ్గరికి వెళ్ళి, ఈ డబ్బు ఇక్కడే ఉంటే సురక్షితం కాదు అనిపిస్తుంది, కాబట్టి ఎక్కడైనా సురక్షితంగా దాచాలి అనుకుంటూ, అవును ఏంటి లోపల నుండి ఏడుపు శబ్దం వినిపిస్తుంది అనుకుంటూ రాజావర్మ ఆత్మ లోపలికి వస్తుంది. అనిల్ సునీల్ ఇద్దరూ ఏడుస్తూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంట్రా నాన్నగారు ఉన్నట్టుండి చనిపోయారు, ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు అని మాట్లాడుకుంటూ ఉండగా రాజావర్మ ఆత్మ వచ్చి, అదేంట్రా నేను చనిపోవడమేంటి, నేను బాగానే ఉన్నాను కదా, మీకన్నా ముందే లేచి బయటికి వెళ్ళానంతే అని అంటూ అంటూ ఉండగా రాజావర్మకు వెనక నుండి ఎవరో భుజం తట్టినట్టు అనిపిస్తుంది. తిరిగి వెనక్కి చూస్తే వెనుక ఒక యమభటుడుంటాడు. ఆయన ఇలా అంటాడు, అయ్యా రాజావర్మ, నువ్వు చనిపోయి చాలాసేపు అయ్యింది, ఇక బయలుదేరు, ఈ లోకంలో నీ పని అయిపోయింది అని అంటాడు. అప్పుడు రాజావర్మ, నేను చనిపోవడం ఏంటండి, నేను అప్పుడే చనిపోను, నువ్విక వెళ్ళు, నేను తర్వాత వస్తాన్లే అని అంటాడు. ఆ తర్వాత యమభటుడు, ఇంక చాలించు, చనిపోయిన తర్వాత ఇక్కడ ఉండడానికి వీలు లేదు, వెంటనే బయలుదేరు అని అంటాడు. అయ్యా నేను చాలా డబ్బులు కూడబెట్టి దాచాను, అవన్నీ తీసుకుని వెళదాం అనగానే యమభటుడు, నువ్వు చచ్చిన తర్వాత ఈ లోకం నుండి నువ్వు తీసుకొచ్చేది ఏదీ లేదు, నీది అనుకుంటున్న నీ శరీరం కూడా నీతో రాదు, ఇంకాసేపట్లో దాన్ని కూడా తగలబెడతారు, ఇక నన్ను విసగించకుండా ముందు పద అని అంటాడు. అప్పుడు రాజావర్మ, మరి నేను సంపాదించిన డబ్బంతా కష్టపడి సంపాదించాను, అవన్నీ తీసుకుని వెళదామని అంటాడు. యమభటుడు, నీకు విషయం అర్థం కావటం లేదు, ఇంతకు ముందే చెప్పాను ఈ లోకం నుండి నీతో పాటు ఏదీ రాదు అని, ఇంకెక్కువ ఆలోచించకుండా ముందు ఇక్కడి నుండి పద, ఇక నీ సందేహాలు తీర్చే ఓపిక నాకు లేదు అని అంటాడు. అయ్యో అయ్యో, ఇంత చేసి నేను తినక నా వాళ్ళు తినక దాచిన సొమ్మంతా ఎవరికీ దక్కేటట్లు లేదు, ఎలాగైనా సరే నేను దాచిన సొమ్మంతా నా పిల్లలకు నా భార్యకు దక్కేలా చేయాలి. అయ్యా యమభటులు, నాదొక చిన్న విన్నపం, మీరు ఇది కాదనకుండా చేయాలి. ఏమిటది చెప్పు రాజావర్మ అని అంటాడు. ఇక్కడ నీ గోల ఎవరూ వినేవారు లేరు, నేను తప్ప.
చెప్పు ఏం కావాలో అని అంటాడు. అయ్యా అయ్యా, నేను దాచిపెట్టిన సొమ్మంతా నా భార్యా పిల్లలకు ఎక్కడుందో చెప్పేసి వస్తాను, దయచేసి నన్ను వాళ్ళ దగ్గరికి ఒక్కసారి పంపండి అని అంటాడు. వాళ్ళకి ఈ విషయం చెప్తే చాలా సంతోషిస్తారు. నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు రాజావర్మ, ఒక్కసారి నువ్వే ప్రయత్నం చేసి చూడు, నీకే తెలుస్తుంది అని అంటాడు. చాలా కృతజ్ఞతలు, ఇప్పుడే వెళ్ళి వారికి ఈ విషయం చెబుతాను అని రాజావర్మ తన భార్య దగ్గరికి వెళ్ళి, ఒసే ఇందుమతి, ఇందుమతి, నేను నీ ప్రక్కనే ఉన్నాను, నా మాటలు వినిపించట్లేదా? ఇటు చూడే, ఇటు చూడు, నీ ప్రక్కనే ఉన్నాను, ఏడవకు అని అంటాడు. నీకు ఆ రోజు బావిలో గుప్త నిధులున్నాయి అని చెప్పానే, అదంతా అబద్ధమే. నేనే ఆ రోజు ఒక లక్ష రూపాయల విలువ చేసే బంగారం బావిలో దాచి పైకి వస్తూ ఉండగా ఆ రోజు నువ్వు చూసేశావే, ఎవరికీ తెలియకూడదు అని అలా అబద్ధం చెప్పాను. ఇప్పుడు చెబుతున్నా, వెళ్ళి తీసుకోవే. ఎన్నోసార్లు నగలు కావాలి నగలు కావాలి అన్నావు కదా, ఆ బావిలో దాచానే, వెళ్ళి తెచ్చుకో. అలా ఎన్నిసార్లు రాజావర్మ ప్రయత్నం చేసినా ఇందుమతికి మాత్రం అస్సలు రాజావర్మ మాటలు వినిపించవు. ఈలోపు యమభటుడొచ్చి రాజావర్మతో ఇలా అంటాడు, నేను చెప్పాను కదా రాజావర్మ, ఇక నువ్వు ఎంత ప్రయత్నం చేసినా ఇంతే, ఇక చాలురా వెళదాం అని అంటాడు. అయ్యా అయ్యా, నా భార్యకి కొంచెం చెవుడుంది, ఒకసారి నా పిల్లలతో ఈ విషయం గురించి చెప్పి వస్తాను, చివరిసారిగా ప్రయత్నం చేస్తాను అని అంటాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవు, నువ్వు చచ్చిపోయావు రాజావర్మ, ఇంకా నీ కోరికలు తీరడం లేదు, ఇదే నీకు ఆఖరి అవకాశం, ఇక నాకు వేచి చూసే ఓపిక లేదు అని అంటాడు. రాజావర్మ అక్కడి నుండి పిల్లల దగ్గరికి వెళ్తాడు. ఒరే అనిల్, సునీల్, ఎన్నోసార్లు డబ్బు కావాలి డబ్బు కావాలి అని అడిగారు కదా, మన ఇంటి ముందు ఉన్న ఆ పెద్ద చెట్టు త్వరలో దాచాను, తులసి కోట కింద కూడా ఇంకో లక్ష రూపాయలు ఉంచాను, పైగా బావిలో కూడా లక్షలు విలువ చేసే బంగారం ఉందిరా, వినపడుతుందా? ఒరేయ్ అనిల్, సునీల్, వెళ్ళి అవన్నీ తీసుకుని రారా, అవన్నీ మనకు దక్కకుండా పోయేటట్లు ఉన్నాయి అని ఆ డబ్బు గురించి బంగారం గురించి చెప్పబోతూ ఉండగా ఈ యమభటుడు ఇలా అంటాడు, రాజావర్మ, నీ సమయం గడిచిపోయింది, ఇక చాలు, బయలుదేరదాం పదా అంటాడు. నీ ఆశా కోరికలు చూస్తుంటే ఇక్కడే ఎక్కడో మళ్లీ పుట్టేటట్లున్నావు, ఇక సమయం మించిపోతుంది, పదపద అంటాడు. ఇక రాజావర్మ చేసేదేమీ లేక యమభటుడితో పాటు వెళ్ళక తప్పలేదు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అనిల్ సునీల్ పెళ్లి చూపులకి బయలుదేరుతూ ఉంటారు. ఆ రోజు వారి ఇంటి ముందు ఒక కుక్క మొరగడం కనిపిస్తుంది. ఇందుమతి, త్వరగా వెళ్ళిరండిరా, దుర్ముహూర్తం మొదలయ్యే ముందు ఆ ఇంటికి మీరు చేరుకోవాలి. ఈ మాయదారి కుక్క ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో, మన ఇంటి ముందే ఎందుకు మొరగడం మొదలుపెట్టింది అని అనుకుంటుంది.
ఏ కుక్క, వెళ్ళు వెళ్ళు, ఏంటి నీ గోలా, మా నాన్నలాగే తయారయ్యావ్ అంటూ అనిల్ కూడా అంటాడు. మమ్మల్ని పెళ్లి చేసుకునివ్వవా ఏంటి, పో పో అంటాడు. అప్పుడు అనిల్ సునీల్ అక్కడి నుండి పెళ్లి చూపులకు బయలుదేరతారు. ఆ సమయంలో ఆ కుక్క ఆ ఇంటి ముందే ఆ చెట్టు క్రింద కూర్చుని ఉంటుంది. అటుగా వెళుతున్న ఒక సాధువు ఆ కుక్కని చూసి, ఏంటి రాజావర్మ, కుక్క జన్మని ఎత్తావా? అయినా ఇంకా ఈ డబ్బు మీద నీకు వ్యామోహం పోలేదా? ఎక్కడ దాచావో అక్కడే డబ్బు కోసం కాపలా కాస్తున్నావే. ఇప్పుడైనా ఆ డబ్బు మీద వ్యామోహం వదిలి చక్కగా ఉండరాదే, త్వరలో నీకు అంతా మంచే జరుగుతుంది అని అంటూ ఆ సాధువు అంటాడు. అయ్యా అయ్యా, నన్ను గుర్తించిన మహానుభావులు మీరు. ఈ డబ్బు ఎవరికి దక్కకుండా నా కష్టార్జితం మా వారికి దక్కేలాగా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి స్వామి. ఇక్కడ ఆ డబ్బులు దాచిన సంగతి మా పిల్లలకు ఎలాగైనా చేర్చాలి, దానికి సరైన మార్గం చెప్పండి, మీకు పుణ్యముంటుంది అని కోరుకుంటాడు. నేను సర్వం ఛేదించిన వాడిని, నాకు ఈ డబ్బు ఇతర కుటుంబాల వ్యవహారాల గురించి మాట్లాడకూడదు. నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కదా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఆపై ఆ భగవంతుడి దయ అని అక్కడి నుండి ఆ సాధువు వెళ్ళిపోతాడు. నా మాటలు అర్థం చేసుకున్న ఈ స్వామీజీ కూడా నాకు సహాయం చేయటం లేదు. ఈ డబ్బు విషయం ఎలారా దేవుడా మా పిల్లలకు తెలియజేయడం అనుకుంటూ ఉంటాడు రాజావర్మ. ఇంతలో పెళ్లి చూపులకి వెళ్ళి వస్తున్న అనిల్ సునీల్ ఇంటికి తిరిగి వస్తారు. ఏంటమ్మా, వారికి మన దగ్గర అంత ఆస్తి ఉంది అని చెప్పావు, మన దగ్గర చూస్తే చిల్లి గవ్వ కూడా లేదు, అంతా పొలం రూపంలోనే ఉంది. రేపు ముహూర్తాలు పెడితే డబ్బు అవసరం అవుతుంది కదమ్మా అని అనిల్ అనగానే సునీల్ ఇలా అంటాడు. అవునమ్మా, మనం నాన్న ధాన్యమంతా అమ్మగా వచ్చిన డబ్బుని నాన్నగారి చేతికే ఇచ్చాము. ఆ డబ్బంతా ఎక్కడ దాచిపెట్టారో ఏంటో. ఇప్పుడు ఉండి ఉంటే ఇప్పుడు మనకు ఎంతో అవసరం అయ్యేది. ఏమోరా, ఇల్లు మొత్తం గాలించాను, ఎక్కడా దొరకలేదు. మీ నాన్న ఎక్కడ దాచి తెచ్చాడో ఏంటో అనగానే అంతలో మళ్లీ మొరగడం మొదలు పెడుతుంది ఆ కుక్క. ఏంటమ్మా ఈ కుక్కగోల, రోజు రోజుకి దీని హింస ఎక్కువైపోతుంది, ఉండు దీని సంగతి చెబుతా అని అనిల్ దాన్ని కొట్టబోయాడు. కుక్క బావి దగ్గరికి వెళ్ళి బావిని చూపిస్తూ అరవడం మొదలు పెడుతుంది. ఏంటే ఎప్పుడు చూసినా ఆ బావి దగ్గర లేదంటే చెట్టు దగ్గర అరుస్తూ ఉంటావు? అమ్మా దీన్ని చూస్తే కొట్టబుద్ధి కావట్లేదు, ఆకలేస్తుందేమో, రెండు ముద్దలు ఎక్కువ పడేసేయ్ అని అంటాడు అనిల్. అప్పుడు సునీల్ ఇలా అంటాడు, అమ్మా కొంపదీసి నాన్న ఆ డబ్బంతా ఈ బావిలో దాచాడేమో అని అంటాడు. ఏమోరా, ఒకసారి నాన్నగారు బావిలో దిగి రెండు గరిటెలు మూడు చెంచాలు తెచ్చాడు. ఈలోపు మళ్లీ కుక్క అరవడం మొదలు పెడుతుంది. ఆ కుక్క మొరగడంతో ఇందుమతి చెప్పే విషయం మర్చిపోయి ఇంట్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు రాజావర్మ కుక్క రూపంలో ఉండి ఇలా అనుకుంటాడు, ఏంట్రా దేవుడా, ఎన్నిసార్లు వీరికి నా భాషలో అర్థమయ్యేలే చెప్పినా అర్థం చేసుకోవటం లేదు, పైగా నన్నే కొట్టడానికి వచ్చేటట్లున్నారు.
అప్పుడు అడిగితే ఇవ్వలేదు. ఇప్పుడు నేనే ఇస్తాను అన్నా తీసుకోవడానికి వారు సిద్ధంగా లేరు. ఎలారా దేవుడా, సమయానికి డబ్బు అందకపోతే మా వాడి పెళ్లి ఎలా జరుగుతుందో ఏంటో, ఎన్ని ఇబ్బందులు పడతారో ఏంటో. ఇప్పుడు పెళ్లి కుదిరింది, ఏదో విధంగా ఆ డబ్బుని వారికి చేర్చేలా చూడు స్వామి అని భగవంతుని కోరుకుంటూ ఆ చెట్టు క్రింద వెళ్ళి మళ్ళీ కూర్చుంటాడు. ఇక అదే రోజు రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ చెట్టు కూలిపోతుంది. మళ్ళీ ఆ కుక్క అరవడం మొదలు పెడుతుంది. అప్పుడు అనిల్కి మెలకువ వచ్చి, అబ్బబ్బబ్బబ్బా, ఏంట్రా ఈ కుక్కగోల, రాత్రి పగలు తేడా లేకుండా అరిచి అరిచి చెడగొడుతుంది నా నిద్దరంతా. ఇక దీన్ని ఇలా వదిలితే కుదరదు, కానీ నా చేతిలో ఈరోజు చచ్చినట్టే అంటూ ఒక కర్ర తీసుకుని బయటికి వెళ్తాడు అనిల్. అప్పుడు తీరా వెళ్ళి చూసేసరికి కూలిన చెట్టు కనపడుతుంది. చెట్టు ప్రక్కనే ఒక పెద్ద మూట పడి ఉంటుంది. అనిల్ ఆ మూట దగ్గరికి వెళ్ళి ఆ మూటని తీసుకుని ఇంట్లోకి వెళతాడు. తీరా అది విప్పి చూస్తే ముగ్గురు ఆశ్చర్యపోతారు. ఇందుమతి చూసి, ఇది మీ నాన్నగారి పంచేరా, అయితే మీ నాన్నగారే ఈ డబ్బుని ఆ చెట్టు త్వరలో దాచిపెట్టి ఉంటారు అని అంటుంది. పోనీలేమ్మా, దాచాడు కానీ మంచి సమయానికైతే అందింది కదా అంటాడు. అవునరా, బ్రతికినప్పుడు ఒక్క రూపాయి కూడా ఎవ్వరికీ ఇచ్చేవాడు కాదు. ఈ పెళ్లి ఖర్చులు ఎలారా భరిస్తాము అని అనుకుంటూ ఉండగా సమయానికి డబ్బు మాత్రం అందింది. అలా ఆ డబ్బులు ఆ కుటుంబ సభ్యులకు అందినందుకు రాజావర్మ ఎంతో సంతోషంతో ఇలా అనుకుంటాడు, నేను ఎంత ప్రయత్నం చేసినా డబ్బు ఉన్న విషయం చెప్పలేకపోయాను. అది ఏ సమయానికి ఎవరికి చేరాలో అది వారికి చేరే తీరుతుంది అని అనుకుంటూ భగవంతునికి కృతజ్ఞత తెలుపుకుంటూ అప్పటి నుండి ఆ కుక్క అరవడం మానేసి చక్కగా అదే ఇంట్లో కాపలా కుక్కగా మారిపోతుంది.
దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారంటే,
ప్రతి ఒక్కరూ ఏ కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా సమయానికి డబ్బు రూపంలో కానీ మన కష్టం తీర్చడానికి ఏదో ఒక రూపంలో బాబాగారు మన ముందుకు వస్తారండి. అది ఈ కథ ద్వారా మనకు అందిస్తున్నారు. ఎంత కష్టం ఉన్నా సరే భరిస్తూ ఉండండి, తప్పకుండా ఆ కష్టం నుండి నిన్ను బయటపడేస్తాను అని బాబాగారు అంటున్నారు.
ఈ కథ నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.